అందరికీ నమస్కారం. ముఖ్యంగా మనకు రైతులు రెగ్యులర్గా వేసే పంటలకు విభిన్నంగా ఆరుతడి పంటలు అంటే తక్కువ విస్తీర్ణ తక్కువ నీటి వినియోగంతో, తక్కువ పెట్టుబడితోని, తక్కువ చీడపీడలు కలిగినటువంటి చిరుధాన్యాల వైపు వెళ్ళాల్సిందిగా రైతుల్ని కోరుతున్నాము. ముఖ్యంగా ఎందుకంటే వీటిలో పోషక విలువలు చూసినట్టయితే మనకు వరి, గోధుమ కంటే కూడా మంచి విలువలు, పోషక విలువలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడున్న కాలంలో వీటికి మంచి డిమాండ్ ఉంది కాబట్టి మనము ఈ చిరుధాన్యాల సాగును ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది కాబట్టి రైతులకు సూచించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ మనము పిండి పదార్థాలు కానీ, మాంసకృత్తులు కానీ, ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్, థయామిన్ అంటే మనిషికి కావాల్సినటువంటి అన్ని సూక్ష్మ పో పోషకాలన్నిటి కూడా తక్కువ మోతాదులో అందించి అంటే ఆరోగ్యరీత్యా చాలా బాగా ఉండే అంశం ఉంది కాబట్టి ఈ జొన్నల్లో సజ్జలు, రాగులు, కొర్రలు, అండు కొర్రలు, ఊదలు, అరికెలు, సామలు వంటి వీటిలో మనకి ఇక్కడ టేబుల్లో గమనించవచ్చు. పిండి పదార్థాలు ఎంత ఉన్నాయి, మాంసకృత్తులు ఎంత ఉన్నాయి, ఐరన్ మరియు ఈ మూలకాలు ఎంత ఉన్నాయి, మనకు ఒక కేజీ ఫుడ్కు గ్రాముకు ఎంత తీసుకుంటే మనకు మన శరీరానికి ఎంత అవే అవకాశం ఉంది అనేది ఇక్కడ చార్ట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. వీటికి ఆరోగ్యరీత్యా మంచి డిమాండ్ ఉన్నందున రైతులు సాగు చేసుకున్నట్టయితే అదనపు ఆదాయం పొందే అవకాశం ఉంది.